హాయ్ అన్న అందరికీ, మేమైతే ఈ రోజు డ్యూటీ దిగబోతున్నాం అనమాట.
మా బళ్ళన్నీ కూడా ఈ రోజు అయితే ప్లాంట్ లో ఉన్నాయండి. ప్లాంట్ లో ఉన్న మా బళ్ళ దగ్గరికి అయితే మా వెహికల్ ఇన్ఛార్జ్ నాగరాజ్ అన్నయ్య, అశోక్ అన్నయ్య వచ్చారండి.
అన్నట్టు చెప్పడం మర్చిపోయానండి, ఇంత ముందు అయితే ఏ వీడియోలో కూడా చెప్పలేదు కదండి. అన్నయ్య పేరు వచ్చి అశోక్ అండి, మా కంపెనీ మెకానిక్ అశోక్ అన్నయ్య అయితే మా బళ్ళు ఎక్కడున్నా కూడా రన్నింగ్ బయలుదేరే ముందర అయితే ప్రతి నలభై ఎనిమిది గంటలకి ఇలా వచ్చి చెక్ చేస్తా ఉంటాడండి.
ప్రతి ఒక్క బండి దగ్గరికి వెళ్ళి ప్రతి ఒక్క బండిది బ్రేకర్ కండిషన్ ఎలా ఉంది, ఇంజిన్ ఆయిల్ చూసారో లేదా, ఇంజిన్ బెడ్లు ఎలా ఉన్నాయి అని చెప్పి ప్రతి ఒక్కటి చెక్ చేస్తాడండి.
మా బళ్ళు అయితే ఏదన్నా కంప్లైంట్ వచ్చి దారిలో ఆగే పొజిషన్ కి అయితే రానివాడు అనమాట.
ప్రతి బండిని ఇలా నీట్ గా చెక్ చేసే పంపిస్తాడండి. ఏ చిన్న డౌట్ ఉన్నా కూడా దాన్ని క్లియర్ చేసే వరకు వదలడండి. ఇంత ముందు రెండు మూడు షార్ట్ వీడియోలో చూపించాను కానీ అన్నయ్య వర్క్ విషయంలో ఎంత పర్ఫెక్ట్ ఉంటాడో చెప్పలేదు కదండి. చూడండి, ఇలా ప్రతి బండిని వన్ బై వన్ నీట్ గా చెక్ చేస్తాడనమాట. మా అశోక్ అన్న అయితే వర్క్ విషయంలో ఏమాత్రం కాంప్రమైజ్ అవడు అనమాట. ఏదన్నా అన్ఎక్స్పెక్టెడ్ గా వచ్చి రిపేర్ ఆగడం తప్పితే మా బళ్ళు అయితే రోడ్ల మీద ఆగడం అయితే రేర్ అండి. ఎందుకంటే మా సారు మెయింటెనెన్స్ విషయానికి వస్తే ఏ మాత్రం తగ్గేది లేదండి. ఈ వీడియో చూస్తున్న చాలా మంది డ్రైవర్ తెలుసండి మా ఓనర్ గారి గురించి, ఏ రేంజ్ లో మెయింటెనెన్స్ చేపిస్తారో. ఇక స్పేర్స్ విషయానికి వస్తే మా సార్ అయితే company టు company ఐటమ్ మేము వాడతారండి. Piece to piece, company to company అన్నట్టు ఉంటది అనమాట.
మా సార్ బళ్ళు మెయింటెనెన్స్ ఈ రేంజ్ లో చేస్తారు కాబట్టి షోరూమ్ నుంచి వచ్చినప్పుడు ఎలా ఉన్నాయో బళ్ళు కండిషన్ ఇప్పుడు కూడా అదే రేంజ్ లో ఉంటాయండి. నేను ఈ కంపెనీలో రావడానికి ముందైతే బయట రెండు మూడు సార్లు చేశాను కానీ మరీ టైర్ల విషయంలో కానీ, ఇంజిన్ విషయంలో కానీ, స్పేర్స్ విషయంలో కానీ ఎంత పర్ఫెక్ట్ గా నేను ఎక్కడ చూడలేదండి.
అన్నట్టు చెప్పడం మర్చిపోయానంటే మన బళ్ళు అన్నింటికి కూడా సీల్ టైర్లు ఉంటాయి కాబట్టి మన అశోక్ బ్రో అయితే సీల్ టైర్ల విషయంలో కూడా బాగా కేర్ తీసుకుంటాడండి. మన బళ్ళకి సీల్ టైర్లు వేసిన దగ్గర నుంచి కూడా టైర్ల కండిషన్ ఎలా ఉంది ఏంటి అనేది ప్రతి ఒక్క డ్యూటీ కూడా చెక్ చేస్తాడండి. టైర్లు ఏమైనా రాంగ్ అరుగుతున్నా లేకపోతే పౌడర్ లేపించాల్సిన టైం దగ్గరికి వచ్చినా కూడా ప్రతి ఒక్క డ్యూటీ కూడా చెక్ చేసి మాకు చెప్తా ఉంటాడండి. అంతేకాకుండా కట్ట ప్లేట్లు కట్ట ప్లేట్లు సెంటర్ బోర్డులు, జాయింట్ క్రాసర్లు ప్రతి ఒక్కటి కూడా క్లియర్ గా చెక్ చేస్తాడండి. ఇంత ముందు వీడియోలో చూపించారు కదండి, మన టైర్లు వచ్చి ప్రకృతి టైర్స్ లో తీసుకుంటామని. ఆ ప్రకృతి టైర్స్ శివ గారు కూడా ఆశ్చర్యపోయాడండి. ఎందుకంటే మన బండికి అయితే ఎన్ని టైర్లు అయితే వేసామో అన్ని టైర్లు కూడా ప్లేట్ టచ్ అవ్వకుండా కరెక్ట్ గా కేసింగ్ వచ్చేటట్టు తీసామని చెప్పి ఆయన కూడా ఆశ్చర్యపోయాడండి. మన ప్రకృతి టైర్స్ శివ గారు కూడా సొంత బళ్ళు ఉన్నాయంట కానీ మరి ఈ రేంజ్ లో అయితే నేను కూడా మెయింటెనెన్స్ చేయలేకపోయినా అలైన్మెంట్ కానీ టైర్లు అరుగుదల కానీ వెల్ పర్ఫెక్ట్ అని చెప్పి మన అశోక్ అన్న అయితే అప్రిషియేట్ చేశాడండి. మన అశోక్ అన్న అయితే ఒక మన లారీలకే కాకుండా ఇలా జేసీబీలకి, రోలర్లకి, మా కంపెనీ పేవర్లకి ఏ టు జెడ్ ప్రతి ఒక్క మిషన్ కి కూడా చెక్ చేస్తా ఉంటాడండి.
ఇలా చెక్ చేసి ప్రతి ఒక్క పని చిన్నదైనా పెద్దదైనా కూడా నెంబర్ వన్ గా చేస్తాడండి.
మన అశోక్ అన్న అయితే మా కంపెనీకి అయితే వెల్ పర్ఫెక్ట్ మెకానిక్ అండి. ఎంత హార్డ్ వర్క్ అయినా సరే ఒక్కడే చేయగలడు. మా అశోక్ బ్రో వర్కింగ్ స్టైల్ ఎలా ఉంటది ఏంటన్నది ఈసారి వర్క్ చేసేటప్పుడు ఎప్పుడైనా చూపించడానికి అయితే ట్రై చేస్తానన్న. ఈ షార్ట్ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అన్న. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అన్నది ఆల్లో పెట్టుకోండి. ఎందుకంటే నేను చేసే ఇలాంటి వీడియోస్ అన్ని కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.
ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దన్న.
నేను చేస్తున్న ప్రతి ఒక్క వీడియోని చూసి నన్ను ఎంతగా సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా thank you so much అన్న. Thank you for watching. Thank you all. Bye bye.